Hello friends, welcome to MEDHA'S KITCHEN AND VLOGS. Friends, ఇది గోవా వీడియో ఫ్రెండ్స్. ఇది గోవా వెళ్ళేటప్పుడు తీసినటువంటి ట్రైన్ జర్నీ ఫ్రెండ్స్. మనకి గోవా ఎలా చేరుకోవాలంటే
మనకి ఏలూరు నుండి ఒకే ఒక్క ట్రైన్ అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే అమరావతి ఎక్స్ప్రెస్. ఇది డైరెక్ట్గా ఏమవుద్దంటే వాస్కోడిగామాకు డైరెక్ట్గా ఉంటుంది. కానీ ఇది మాత్రం రోజు అందుబాటులో లేదు ఫ్రెండ్స్. అది కొన్ని రోజులు మాత్రమే అందుబాటులో ఉంది.
కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. వారంలో మంగళవారము, బుధవారం మరియు శుక్రవారం మరియు ఆదివారం మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. అలా కాకుండా మీరు ఈ గోవాని మరో విధంగా కూడా చేరుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా అంటే విజయవాడ నుండి హుబ్లీ జంక్షన్, ఇది కర్ణాటకలో ఒక మంచి జంక్షన్ ఫ్రెండ్స్. అక్కడ మనకి అక్కడ నుండి రెండు ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఆ రెండు ట్రైన్స్ ఏంటంటే మనకి ఒకటి అమరావతి ఎక్స్ప్రెస్. అంటే మరి అమరావతి ఎక్స్ప్రెస్ అని ఇందాక కూడా చెప్పాను కదా, కానీ అమరావతి ఎక్స్ప్రెస్ డైలీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది విజయవాడ నుండి మీకు డైలీ ట్రైన్ it is ఇది భీమవరం నుండి స్టార్ట్ అవుద్ది ఫ్రెండ్స్ ఇది. అలాగే ఇంకోటి విజయవాడ హుబ్లీ ఎక్స్ప్రెస్ అని చెప్పి ఇది ఇది కూడా రోజు ట్రైన్ ఫ్రెండ్స్. ఇది హుబ్లీ వరకు వెళ్తుంది. హుబ్లీ నుండి మనం ట్రైన్లో కానీ లేదా మళ్ళీ బస్సులో కానీ మనం గోవా చేరుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వాస్కోడిగామా స్టేషన్కి వెళ్తుంది. అక్కడ నుండి మనకి పంజీకి, పంజాబ్కి బస్సులు ఉంటాయి. అక్కడ నుండి మీరు గోవా చేరుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఈ ట్రైన్ జర్నీలో ముఖ్యంగా ఈ హుబ్లీ దాటిన దగ్గర నుండి ఘాట్ రూట్ లెవెల్స్ ఫ్రెండ్స్. హుబ్లీ నుండి వాస్కోడిగామాకి మనకి దాదాపు ఒక నూట ఎనభై కిలోమీటర్లు అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నూట ఎనభై కిలోమీటర్లో దాదాపు పదకొండు టన్నెల్స్ గుండా, అంటే టన్నెల్ అంటే ఇందాక మీరు చూశారు కదా, ఏదైతే తవ్విన గుహలో నుండి వెళ్తుంది ఫ్రెండ్స్, లైట్స్ లైట్ ఉండదు. అలాగే ఈ దూద్ సాగర్ వాటర్ ఫాల్ గుండా ఈ ట్రైన్ అనేది వెళ్తుంది. ముఖ్యంగా ఈ దూద్ సాగర్ వాటర్ ఫాల్ అనేది భారతదేశంలో ఎత్తైన జలపాతాల్లో ఒకటి ఫ్రెండ్స్. ఇది చూడటానికి చాలా అద్భుతంగా, అంటే మనం హైట్లో ఉంటాం, మూడు వందల అడుగులు ఎత్తులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మూడు వందల అడుగులు ఎత్తులో ఉంటుంది, కింద లోయ, దాంట్లో ట్రైన్ ట్రావెల్ చేస్తూ ఉంటుంది. దాదాపు ఈ నూట ఎనభై కిలోమీటర్లని ఆరు గంటల పాటు ట్రైన్ జర్నీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆరు గంటల్లో మనం పదహారు టన్నెల్లో నుండి, మొత్తం పదహారు టన్నెల్లో నుండి వెళ్తాం. అలాగే చూడండి, అద్భుతమైన దూద్ సాగర్ జలపాతం యొక్క దృశ్యం ఫ్రెండ్స్. ఇది చూడటానికి కనువిందు, ప్రకృతి రమణీయాల దృశ్యాలతో చాలా అదిరిపోద్ది ఫ్రెండ్స్. అదే బస్సులో వెళ్తే ఇవన్నీ మనం మిస్ అయిపోతాం. కేవలం అందుకోసం మాత్రమే అందుకోసం మాత్రమే ట్రైన్లో వెళ్ళాను ఫ్రెండ్స్ నేను కూడా, ఈ దూద్ సాగర్ జలపాతాన్ని చూడాలి అని. లేదంటే కనుక గోవా వెళ్ళిపోయిన తర్వాత సపరేట్గా ఈ దూద్ సాగర్ జలపాతానికి మళ్ళీ ట్రెక్కింగ్ అయి ఉంటుంది. చూడండి ఫ్రెండ్, ఇది దూరంగా ఇంకొక వ్యూ, దూద్ సాగర్ వాటర్ ఫాల్ యొక్క వ్యూ ఇంకోటి. మీరు కనుక చూస్తే ప్రకృతి అందంతో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ నవంబర్ డిసెంబర్ నెలలో అదిరిపోయే అంటే టూరిస్టులతో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ గోవా. చూడండి టన్నెల్లోకి ఎంటర్ అయ్యాము. ఇలా టన్నెల్ లోపల ఉంటుంది ఫ్రెండ్స్ ఇదంతా. మళ్ళీ టన్నెల్ బయటకు వస్తాం. ఇలాగ దాదాపు పదహారు టన్నెల్స్ దాటుతాం ఫ్రెండ్స్ మనం ఏదైతే హుబ్లీ నుండి ఈ గోవా వెళ్ళే లోపల దాదాపు ఆరు గంటల జర్నీ ఉంటుంది. ఈ ఆరు గంటల జర్నీలో ప్రకృతి మాత్రం చాలా అద్భుతంగా కనబడుతూ ఉంటుంది. ఇది గోవా దగ్గరలోకి వచ్చిన తర్వాత అంటే పంజ మనం ఏదైతే వాస్కోడిగామా నుండి పంజం వెళ్ళే దృష్టిలో కేబుల్ బ్రిడ్జి నిర్మించారు ఫ్రెండ్స్. ఇది కేబుల్ బ్రిడ్జి మీద గుండానే మనం ప్రయాణం చేస్తాము. సో ఇది పగటి వ్యూ. ఇది చూడండి కేబుల్ బ్రిడ్జ్, అదే కేబుల్ బ్రిడ్జ్ మనకి రాత్రి వ్యూ ఫ్రెండ్స్. ఇది ఎలా ఉంది, బాగుంది కదా. అలాగే మనం వెళ్ళే దారిలో మీకు కనపడే ఐలాండ్లో మనకి ఈ వాటర్ యాక్టివిటీస్ చేయించడానికి, ముఖ్యంగా ఫస్ట్ స్కూబా డైవింగ్ చేయించడానికి ఆ ఐలాండ్కి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఆ ఐలాండ్లో నుండే మనకి స్కూబా డైవింగ్ అనేది చేస్తారు ఫ్రెండ్స్. అలాగే నేను తీసుకున్న రూమ్ వచ్చి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది నేను తీసుకున్న రూము. రూమ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. మీకు ఎవరికైనా ఈ రూమ్ గురించి కానీ గోవాకు సంబంధించిన డీటెయిల్స్ కానీ ఇంకేమైనా కావాలి అంటే నాకు కాల్ చేయండి. లేదా మీకు గోవాలో తెలుగు వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళు సపోర్ట్ కావాలన్నా మీరు నాకు కాల్ చేస్తే లేదా నాకు మెసేజ్ చేస్తే నేను సారీ మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వాళ్ళ నెంబర్ కూడా మీకు ఇస్తాను. మెసేజ్ చేసిన వాళ్ళందరికీ వాళ్ళ నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇది వెళ్ళే దారిలో చర్చ్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ థామస్ గారి చర్చ్ కూడా ఫేమస్సే. ఒకసారి చూడండి. ఇది ఆ కేబుల్ బ్రిడ్జి మనం వెళ్ళేటప్పుడు అనమాట, అంటే పగలు వెళ్ళేటప్పుడు ఆ కేబుల్ బ్రిడ్జ్ మీద నుండి వెళ్తాము. సో అది వెళ్ళేటప్పుడు మనం తీసింది చాలా బాగుంటుంది చూడటానికైతే. మనకి గోవాలో టూ టైస్ టూ సైడ్స్ ఉంటాయి, నార్త్ సైడ్స్ south side. North Goa మాత్రం నైట్ లైఫ్కి ఫేమస్ ఫ్రెండ్స్. అలాగే ఇది ఆ రోజు మేము వెళ్ళినటువంటి క్రూజ్ షిప్లో ఫ్రెండ్, అంటే డిన్నర్ కమ్ వాటర్ స్పోర్ట్స్ ఈ షిప్లోనే చేసాం మేము. ఆ షిప్లో వెళ్ళేటప్పుడు మనకి ఆ దృశ్యాలు అన్నమాట. ఇదే షిప్ మీద డిన్నర్ టైంలో నేను తీసినటువంటి వీడియో. ఆ షిప్లో డిన్నర్ ఉంటుంది, అలాగే సారీ లంచ్ లంచ్ ఉంటుంది. అలాగే అక్కడ దాంట్లోనే వాటర్ స్పోర్ట్స్ చేస్తాం. ఇవన్నీ మనకి సపరేట్గా చేసుకుంటాం. కానీ వాటర్ స్పోర్ట్స్ మాత్రం ఇక్కడ చేయకండి. మీరు కుదిరితే బాగా బాగా కానీ అంజనీ బీచ్లో కానీ చేయండి. అక్కడ ఎక్కువసేపు ఉంటుంది, ఇక్కడ చాలా తక్కువ టైం తీసుకున్నారు. ఆ వాటర్ స్పోర్ట్స్ అనేవి చూడండి, అది అది jet ski, అలాగే స్పీడ్ బోటు, ఇలాంటివన్నీ వాటర్ స్పోర్ట్స్ ఉంటాయి చాలా. ఇంకా పారాగ్లైడింగ్ ఇవన్నీ ఉంటాయి కానీ నేను చేయలేదు ఫ్రెండ్స్. అవన్నీ మీకు ఇక్కడ కాదు, మీరు అంజనీ బీచ్లో చేయండి. మనకి బీచ్లు చాలా ఉంటాయి. నార్త్ గోవా మాత్రం పూర్తిగా మనకి నైట్ లైఫ్కి బాగా ఫేమస్ ఫ్రెండ్స్. అలాగే సౌత్ గోవా చాలా ప్రశాంతంగా ఉంటుంది చూడటానికి. అలాగే సౌత్ గోవాలోనే మనకి ఈ క్యాసినోలు ఇవన్నీ ఉంటాయి. సో అవి కూడా నేను మీకు రాబోయే వీడియోలో చూపిస్తాను. సో నా GoaTrip అయితే చాలా బాగా గడిచింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం. గోవా అంటే ముఖ్యంగా నార్త్ గోవా అయిన ఫ్రెండ్స్, అది ఎంజాయ్ చేయడానికి అంటే నైట్ లైఫ్కి అన్నిటికీ నార్త్ గోవా చాలా బాగుంటుంది. నార్త్ గోవా కలంగూట్ బీచ్ దగ్గర నేను రూమ్ తీసుకుని ఉన్నాను. అలాగే పక్కనే బాగా బీచ్ కూడా ఉంటుంది. బాగా బీచ్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను మీకు. సో ఇందులో మాత్రం మీకు ఈ ఏదైతే వాటర్ యాక్టివిటీస్ ఉన్నాయో ఇక్కడ చేయొద్దని చెప్తాను ఫ్రెండ్స్ నేను. మీరు ఇక్కడ చేయకండి. ఏదైతే ఇది తీసుకున్నామో మీరు సముద్రంలో చేయండి. యాక్చువల్గా ఇది అంజనా బీచ్ దగ్గర చేయండి. సముద్రం అంటే ఇది కూడా సముద్రమే, కానీ ఇది నది కలిసే ప్రాంతం అనమాట. నది సముద్రం కలిసే ప్రాంతం, అందుకే సరిగా చేయలేదు వీళ్ళు. మీరు అంజనా బీచ్లో చేస్తే చాలా బాగా చేస్తారు, ఎక్కువసేపు ఉంటుంది రైడ్ కూడా. ఇక్కడ చాలా స- వీళ్ళు తక్కువసేపు చేశారు ఫ్రెండ్స్. చేసామనే పేరుకి మాత్రమే ఏదో వాటర్ స్పోర్ట్స్ అయినట్టు ఉన్నాయి, కానీ ఉమ్, అక్కడైతే చాలా బాగుంటాయి అంజనీ బీచ్. అది కూడా మీకు చూపించబోతారు రా వచ్చే వీడియోలో, రాబోయే వీడియోలో ఆ బీచ్ ఎలా ఉంది ఏంటనేది మీకు చూపించబోతూ ఉంటాను. ఆ, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ గోవా అనేది ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఇలా కుదిరింది ఒకసారి. ఉమ్, నాకైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను. ఆమ్, చాలా బాగుంటాయి అక్కడ ఈ క్రూజ్ షిప్లు. ముఖ్యంగా షిప్ మీద ఆ, పార్టీలు, అలాగే అందులో క్యాసినోలు ఇవన్నీ ఉంటాయి. క్రూజ్ షిప్లో చూడండి, నైట్ అంటే ఈవినింగ్ సన్సెట్ టైం ఫ్రెండ్స్. ఆ సూర్యుడిని మీకు చూపిద్దామని, అలాగే ఆ కేబుల్ బ్రిడ్జ్ పైనుండి సూర్యుడు మెల్లగా అలా దిగుతూ ఉన్నాడు. ఇది చాలా స్పీడ్గా పెట్టాను, ఒకసారి టైం ల్యాప్స్లో పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఇది సన్సెట్ సూపర్ జరుగుతూ ఉంది అలాగా. సో మొత్తం చూపించలేదు, అయినా కూడా చూడండి. అలాగే మీరు వెళ్దాం అనుకుంటే కనుక ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేను అక్కడ తెలుగు వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు తెలుగులో మాట్లాడతారు, మీకు ఏమైనా కావాలంటే అలా అరేంజ్ చేస్తారు. ఇదిగోండి సార్, ఆ, ఇది ఈవినింగ్ టైంలో ఉన్నటువంటి మా షిప్ ఫ్రెండ్స్. ఇది సాయంత్రం మేము వచ్చేసరికి మనకి మ- మేము మధ్యాహ్నం వెళ్ళాము, వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది friends. Thank you friends, subscribe. Next video కోసం వెయిట్ చేయండి. Thank you.